టెంపుల్, ఈ అయ్యప్ప స్వామి టెంపుల్కి ఏంటంటే కింద నుంచి పైపులు వేసారు ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఈ పైపులు అయితే ఇగో ఇలా ట్యాంక్లోకి వెళ్తాయి, ట్యాంక్లో నుంచి టెంపుల్లోకి వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే మనం ఇంకా పైకి వెళ్తున్నాం. ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, పైకి వెళ్తుంటే ఇదేంటంటే ఇక్కడ స్వామివారికి హోమాలు అనేవి అయితే ఇక్కడ చేస్తారు ఫ్రెండ్స్. దీంట్లో అది చూడండి, ఇది బ్యాక్ సైడ్ నుంచి తీస్తున్నా. ఇది టెంపుల్ పైన ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే మనం ఇంకా పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ దట్టమైన అరణ్యంలో నుంచి ఇంకా పైకి వెళ్తున్నాం. చూడండి ఎలా ఉందో, అసలుకి మనిషి దూరేటట్టే లేదు. ఇంకో మా పిన్ని వెళ్తుంది చూడండి, అదే దారి. చూడండి ఎలా ఉందో అడవి లెక్క. ఈ రాళ్ళల్లో నుంచి అయితే ఇలాగే పోవాలి ఫ్రెండ్స్, కాలినడక బాట. పైకి ఎందుకు తీసుకెళ్తున్నావు అక్క అని మీరు అడగచ్చు. ఎందుకంటే పైన ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి, దానికోసం అని చెప్పేసి పైన తీసుకెళ్తున్నా. అది చూడండి ఫ్రెండ్స్, గోడలు కనిపిస్తున్నాయి కదా మీకు. తంగేడు పూలు చూడండి ఒకసారి ఎలా ఉన్నాయి ఇక్కడ పైన. ఇవన్నీ తంగేడు పూలే. వెనకటైతే ఇది రాజులు వెళ్ళారు ఫ్రెండ్స్, చెప్పాను కదా మీకు స్టార్టింగ్లో. అంతంత లావు రాళ్ళు అసలు ఇంత పైకి ఎలా మోసారు అప్పట్లో, చాలా ఏళ్ల క్రితం నాటి పురాతనదండి ఇక్కడ. చూడండి మా పిన్ని చెట్లు గుట్టలు ఎక్కుంటా పోతుంది, ఎట్లా పోతుందా.
ఎంతమంది ఉండరు.
పచ్చటి పొలాలు చూడండి ఫ్రెండ్స్, ఇంత హైట్లోంచి ఎలా కనిపిస్తున్నాయో.
మా పిన్ని కలిపిరి వచ్చింది, కూర్చుంది.
అమ్మ వద్దులే తల్లి దావి.
చూడండి ఎంత హైట్ ఉందో గోడ. ఈ రాళ్ళు చూడండి ఎంత మట్టసంగా సిమెంట్తో పెట్టినట్టు పెట్టిరండి, ఒకదాని మీద ఒకటి పేర్చి. ఎంత స్ట్రాంగ్గా ఉందో గోడ అయితే, ఇంత చెక్కు చెదరలేదు ఫ్రెండ్స్. చుట్టూ ఈ గుట్టకి ఏంటంటే చుట్టూ పెట్టి ఫ్రెండ్స్, చుట్టూ పెట్టేశారు ఈ గోడ అనేది. వీటికి ద్వారాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
గోడ చూడు ఎంత మంది ఉందో.
ఇదైతే పైన ద్వారం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ద్వారం దగ్గరికి వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్ పైన ద్వారం ఎలా ఉందో. ఇంకా ఈ ద్వారం కాక నెక్స్ట్ ఇంకో ద్వారం ఉంది.
తిక్కలు తిక్కలు.
ఇవన్నీ అయితే శిథిలావస్థలు ఉన్నాయి ఫ్రెండ్స్ గోడలు. మనమైతే ఒక గోడ అయిపోయింది దాటడం. ఇది ఇంకొక గోడ ఫ్రెండ్స్. పైకి వెళ్ళే వరకల్లా 3 గోడలు ఉంటాయి. మనం ఇప్పుడైతే 2 దాటుకుని వచ్చినాం. ఇది మూడోది ఫ్రెండ్స్. నాకైతే అలిపిరి వస్తుంది నడవలేక పైకి.
అదే తల్లి మీరు పెట్టాలి అటు బయట. ఇక్కడ మూడో దారి పిల్లలు ఎడిపోయారు ఇంకా.
ఇదైతే మూడో ద్వారం ఫ్రెండ్స్. మూడో ద్వారం ఏంటంటే కొంచెం శిథిలాస్తులు ఉంది చూడండి. స్తంభాలు అనేవి అయితే కూలినాయి ఫ్రెండ్స్. ఇదైతే మూడో ద్వారం అండి పైకి పోవడానికి. ఇంకా పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే వెనకట రాజులే లేరు, ఇదంతా ప్రజలే ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే రోలు, వెనకట వాడిన రోలు ఫ్రెండ్స్. ఎంత హైట్లో ఉందో ఈ రోలు చూడండి. ఇవన్నీ రాళ్ళే. ఇక్కడ ఏంటంటే ఇల్లులు కూడా కట్టారు ఫ్రెండ్స్.
చూడండి, ఒక రాయి మీద ఒక రాయి పెట్టి ఎలా పెట్టిరు. అట్లా రోలు కొట్టించుకోలేని వాళ్ళు కూడా ఇక్కడ ఇగో ఇలా బండకే రోలు అయితే యూజ్ చేసిర్రు ఫ్రెండ్స్. ఇవన్నీ అయితే ఇల్లు కట్టిరండి. పైన కనిపించేది టెంపుల్ ఫ్రెండ్స్. ఇక లాస్ట్ వచ్చేసాం మనం. పైన టెంపుల్ ఏంటంటే వెనకట కొంతమంది దొంగలు అయితే మొత్తం ధ్వంసం చేసి ఫ్రెండ్స్ ఆ టెంపుల్ని మొత్తం కూలిపోయింది. లోనైతే చూపిస్తారండి. ఇక్కడ ఒక రోలు.
తాట ఎవరు తీయలే, తాట వేసిర్రు.
పదండి గుడి దగ్గరికి అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇక్కడ గోడల మీద శిల్పాలు ఎలా చెక్కారు మీకైతే కనిపిస్తుంది అనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్ ఎలా శిథిలావస్థలు ఉందో, మొత్తం తవ్వకాలు చేసిరండి. చూడండి ఫ్రెండ్స్, పైన అయితే నిమళ్ళు ఎంత బాగా చెక్కారో అప్పట్లో రాతితో చెక్కారు ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా లోపడండి. చూడండి ఒకసారి లోపల ఎలా ఉందో.